శీర్షిక మంచి పని. రచన sivani. గళం saranya.
ఆగమేఘాల మీద ఆఫీస్కు బయలుదేరిన అర్చనకు కాలనీ దాటాక మెయిన్ రోడ్ దగ్గర ఒక చిన్న బాబు గుక్కపట్టి ఏడుస్తూ కనిపించాడు. బాబుకు మూడేళ్లుంటాయేమో, ముద్దుగా బొద్దుగా ఉన్నాడు. కూడా పెద్దవాళ్లెవరూ లేకపోవడంతో అనుమానమొచ్చిన అర్చన స్కూటీ ఆపి బాబు దగ్గరికెళ్ళి పలకరించింది. బాబు తల్లిదండ్రుల పేర్లు, ఇంటి అడ్రస్ చెప్పలేకపోతున్నాడు. మమ్మీ, పప్పా అని మాత్రం అంటున్నాడు. అర్చనకు బాబును వదిలేసి వెళ్ళడానికి మనసొప్పక పక్కనే ఉన్న బేకరీలో ఐస్ క్రీం తినిపించింది. బేకరీ యజమానికి బాబు తప్పిపోయిన విషయం చెప్పి తన ఫోన్ నంబర్ ఇచ్చి ఎవరైనా బాబు గురించి వస్తే పోలీస్ స్టేషన్కు పంపమని, బాబుని అక్కడే అప్పచెబుతానని తెలిపింది. బేకరీ యజమాని తన మొబైల్తో బాబు ఫోటో తీసుకున్నాడు. అర్చన బాబుకు బిస్కెట్లు కొనిచ్చి పోలీస్ స్టేషన్లో అప్పగించి ఆఫీస్కు ఆలస్యంగా చేరుకుంది. ఆఫీస్కు వచ్చిన అర్చనను అందరూ మంచి పని చేశావంటూ అభినందించసాగారు. అసలేం జరిగిందంటే, బాబును వెతుక్కుంటూ వచ్చిన తల్లిదండ్రులకు బేకరీ యజమాని మొబైల్లో పిక్ చూయించాడు. అర్చన ఎత్తుకుని ఉండగా ఫోటో క్లిక్ చేయడం వల్ల ఆ పిక్లో కంపెనీ ఐడెంటిటీ కార్డు వేసుకున్న అర్చన కూడా ఉంది. బాబు తండ్రి అదే కంపెనీలో ఉన్నతోద్యోగి. పోలీస్ స్టేషన్లో కొడుకును అర్చన ఎంత బాగా చూసుకుందో, ఎంత బాధ్యతగా పోలీస్ స్టేషన్లో అప్పగించి వెళ్ళిందో తెలుసుకున్న బాబు తండ్రి అర్చనకు ధన్యవాదములు చెప్తూ మెయిల్ పంపాడు. ఆ మెయిల్ను అర్చన పై అధికారులకు కూడా మార్క్ చేయడం వల్ల అర్చన ఆఫీస్కు రావడానికి ముందే తను చేసిన మంచి పని తెలిసిపోయింది. మంచి చాలా వేగంగా ప్రయాణించింది.